నమస్తే, welcome to P R T V Telangana. నేను మీ పామురఘు. జై శ్రీరామ్, జై సనాతన ధర్మ. ఇవాళ తెలుగు రాష్ట్రాలలో, రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక బాధాకరమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఎవడు వాడు? వీర రాఘవరెడ్డి. వీడు ఈ దొంగ నా కొడుకు ఎవడో, వీడి గురించి వీడి చరిత్ర ఏందో, వీడు ఎక్కడి వాడో ఏంటో, వీని కథ కార్ఖాన మొత్తము మీకు మన pr tv telangana తరపున మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే కలియుగ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి, కలియుగ దేవుడి దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని వారి ఆలయ అర్చకుడు ఎవరైతే ఆలయ అర్చకుడు ఎవరైతే రంగరాజన్ గారు ఉన్నారో వారిపైన ఈ దుర్మార్గుడు దాడి చేయడం జరిగింది. అసలు దాడి వెనుక కారణాలు ఏంటి? అసలు వాడు ఈ మన తెలంగాణలో ఉన్న చిలుకూరు వెంకటేశ్వర బాలాజీ స్వామి టెంపుల్కి వచ్చి రంగరాజన్ గారి మీద దాడి చేయడం ఏంటి, అసలు ఏంది కథ అనేది మీకు ఇప్పుడు క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తా. రంగరాజన్ గారు ఒక త్రీ ఫోర్ డేస్ క్రితము కుంభమేళకు పోయిండు. కుంభమేళకు పోయి తిరిగి వచ్చి పొద్దుగాల అర్ధరాత్రి రెండు మూడు గంటలకు వాళ్ళు తిరుప్రయాణం చేసుకుని వచ్చి రెస్ట్ తీసుకుంటా ఉన్నారు. తెల్లారుజామునే ఐదారు గంటలకు ఈ దుండగుడు వీడు వీడు అసలు ఈ ఈ ఈ రాయడానికి నాకు కారణం ఏంటంటే hinduism ముసుగులో దొంగ వీరుడు, hinduism ముసుగులో దొంగ వీరుడు. వీడు వీరరాఘవరెడ్డి కాదు, వీనికి అయ్యవ పెట్టిన పేరు వీరరాఘవరెడ్డి కరెక్టే, కానీ ప్రస్తుతం మనం అనుకోవాల్సిన దొంగ వీరుడు. వీడిని ఎక్కడ? ఆంధ్రప్రదేశ్. అసలు వీడు ఎవడు? వీడు ఎవడు? వీడు పక్కా వైఎస్ఆర్సిపి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని ముందు నుంచి వెళ్ళే. అయితే వీడు ఎప్పుడైతే తెలంగాణ తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయిన తర్వాత, అక్కడ చంద్రబాబు నాయుడు గారి కూటమిలో ఎప్పుడైతే బీజేపీ జనసేన పార్టీ టీడీపీ కూటమిలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత అప్పుడు ఆ ప్రభుత్వానికి అగెనిస్ట్గా వాడు ఒక అసోసియేషన్ పెట్టిండు. ఏమని? ఆంధ్ర తెలంగాణ ప్రజల అసోసియేషన్ అంట. అంటే తెలంగాణలో ఉంటున్న ఆంధ్ర ప్రజలకు వీడు సపోర్ట్ చేసుకుంటా అంట. అసలు ఎవరు రాను వీళ్ళకి సపోర్ట్ చేస్తా నాకు అర్థమవుతుంది. కానీ అంట్లో ఆంధ్ర సెటిలర్స్ తెలంగాణలో ఉన్న వాళ్ళు వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అయిందా? కాలే కదా. అయితే తెలంగాణలో ఉన్న ఆంధ్రుల పేరు చెప్పుకుంటా డబ్బులు మింగిన నా కొడుకు వీడు. అయితే కట్ చేస్తే వీడు రామరాజ్యం అని ఒక పేరు పెట్టుకుని మన రాముడి పేరు చెప్పుకొని వీడు వసూళ్ళకు దిగిండు. వీడు ఎట్లా అంటే మరో నక్సలైట్ అనొచ్చు, వీడిని మరో నక్సలైట్ అనొచ్చు. నక్సలైట్ల పేరు చెప్పుకున్న నక్సలైట్ల ముసుగులో వీడు ఆంధ్రప్రదేశ్లో ఊరూరు గ్రామ గ్రామాన మండల మండలాన వీడు ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకున్నాడు. గ్రామ గ్రామాన ఒక ఇరవై మందిని ఏర్పాటు చేసుకుని అక్కడ hindu టెంపుల్స్ ఏవైతే, hindu గుడులు ఏవైతే ఉంటాయో మనవి, అది వెంకటేశ్వర స్వామి గుడి కానివ్వండి, ఆంజనేయ స్వామి టెంపుల్, రాములవారి గుడి కానివ్వండి, ఏ గుడి అయినా సరే, దుర్గమ్మ పోచమ్మ గుడి, మన ఏ గుడి కానివ్వండి, అక్కడ ఇరవై ఇరవై మందిని వాడు అక్కడ గ్రూప్ గ్యాంగ్ మెయింటైన్ చేసుకుంటా ఒక్కొక్కటి ఇరవై వేల రూపాయల జీతం ఇచ్చుకుంటా ఉన్నాడు. ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల జీతం ఇచ్చుకుంటా వాళ్ళని పెంచి పోషిస్తా ఉన్నాడు. అసలు వీళ్ళ పని ఏంది? అక్కడ ఆ గుడిలోకి వచ్చిన హుండీ, ఆ గుడిలోకి వచ్చిన హుండీల నుంచి వెళ్ళి ఏ డబ్బు అయితే వస్తుందో దాంట్లో నుంచి వెళ్ళి యాభై నుంచి అరవై శాతం అంట ఈ వీళ్ళకు ఈ ఈ దొంగ నా కొడుకు సమర్పించాలంట. రామరాజ్యం అని పేరు పెట్టుకొని, అరే రామరాజ్యం అంటే ఏందిరా అసలు? రామరాజ్యం అర్థం తెలుసారా? ప్రస్తుతం ఉన్న ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ ఏదైతే మన భారతదేశంలో పార్టీలకు ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటా hindu ముస్లిం క్రిస్టియన్స్ సిక్కిం అనుకుంటే ఏవైతే విడిపోయినామో, ఇది కాకుండా రాముడు అప్పుడు ఎట్లా వెళ్ళిండో, రాముడు ఎట్లా పరిపాలించిండో ప్రశాంతతంగా hinduism గా మన హిందువులందరూ ఏకంగా ఉండాలి అనుకుంటా రాముడు ఎట్లా పరిపాలించిండో మత ఘర్షణ లేకుండా ఏం లేకుండా, అది మళ్ళీ దేశవ్యాప్తంగా రామరాజ్యం రావాలి అని అంట వీడు రామరాజ్యం అని పేరు పెట్టుకొని ఒక రామరాజ్యం ముసుగులో రాముడి పేరు చెప్పుకొని తెలంగాణలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న గుళ్ళను హుండీలు మొత్తం దోపిడీ చేస్తూ ఉన్నాడు. అయితే తెల్లవారుజామున స్వామివారు ఎవరైతే అర్చకులు ఉన్నారో చిలుకూరు బాలాజీ టెంపుల్ అర్చకులు రెండు గంటలకు మూడు గంటలకు వచ్చి వాళ్ళు రెస్ట్ తీసుకుంటా ఉన్నారు. రెస్ట్ తీసుకుంటా ఉంటే ఆల్రెడీ అక్కడ వాళ్ళ ఇంట్లో చెప్పిళ్ళు, అయ్యా స్వామివారు అర్చకులు గారు రెస్ట్ తీసుకుంటా ఉన్నారు, దయచేసి మీరు కాసేపు వెయిట్ చేయండి అనగానే ఈ దొంగ నా కొడుకులు ఇంగో ఇట్లా గుంపు గుంపుగా పందుల మందు లెక్క, పందుల మందు ఉండే కదా, అట్లా గ్రూప్ గ్రూప్గా గ్రూప్ గ్రూప్గా వాళ్ళ ఇంటికి చొరబడ్డారు. గ్రూప్ గ్రూప్గా వాళ్ళ ఇంటికి చొరబడి మరి ఆయన నక్సలైట్ అనుకున్నారా, మరి గుండా అనుకున్నారా, ఏమనుకున్నారా నాకు అర్థం కాదు. రంగ రంగ రంగరాజన్ గారి గురించి వాళ్ళ ఇంట్లోకి మీదికి వెళ్ళిపోయి పాపం పడుకున్న వారిని లేపి నిద్రలోంచి లేపి తీసుకొచ్చి దాడి చేసుకుంటా మా రామరాజ్యానికి రామరాజ్య స్థాపిత గురించి మీరు సపోర్ట్ చేయాలి, మీరు మాకు సహకారం అందించాలి అని. అరే యూజ్లెస్ ఫెలో, అరే వీరరాఘవరెడ్డి, నేను ఒకటి అడుగుతా ఉన్నా, నీ జీలో దమ్ముంటే రామరాజ్యం ఏర్పాటు చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వాన్ని ప్రశ్నించు ఫస్ట్. అక్కడ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన తర్వాత అంతకుముందున్న ప్రశ్ ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందనో ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించేది ఉండే. అయితే హాయంలో ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ప్రభుత్వంలో ఉన్నప్పుడు నువ్వు ఏడవనుకున్నావురా? అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వందలాది వేలాది గుళ్ళపై దాడులు జరుగుతూ ఉన్నాయి, దాడులు జరిగినాయి, గుళ్ళను ధ్వంసం చేసిళ్ళు. అప్పుడు ఎవని ఎవని సంకనాక్కుంటున్నారో నాకు అర్థం కాదు. కానీ అప్పుడు అక్కడ ప్రశ్నించలే దద్దమ్మవి నువ్వు ఇవాళ వచ్చి మా తెలంగాణ రాష్ట్రంలో మా వెంకటేశ్వర స్వామి టెంపుల్ మీద దాడి చేసుకుంటూ, మా రంగరాజన్ అయ్య గారిని దాడి చేసుకుంటూ ఏం తప్పు చేసిండ్రా నేను? ఆయన నీకేం అన్యాయం చేసిండ్రా?
దద్దమ్మ ఏం అన్యాయం చేసిండంటే వాళ్ళ తండ్రి గారైనా ఎవరైతే వాళ్ళ తండ్రి రంగరాజన్ వాళ్ళ తండ్రి ఎవరైతే ఉన్నారో వారు కానివ్వండి, వాళ్ళ వాళ్ళ తాతల ముత్తాతల కాంచెల్లి ఆ గుడిలో ఆ స్వామి వారికి వాళ్ళ సేవ సేవలు అందిస్తూ ఉన్నారు. ఒక్కరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు. ఇప్పటికి కూడా తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ, not even Telangana Andhra Pradesh, మొత్తం దేశంలో ఉన్న ఏ hindu దేవాలయాలలో కూడా ప్రతి ఒక్క గుడిలో హుండీ ఉంటుంది. కానీ అలాంటిది చిలుకూరు బాలాజీ టెంపుల్లో ఒక హుండీ ఉండదు. అలాంటిది వాళ్ళు వాళ్ళ జీవిత జీవితకాలం మొత్తం ఆ స్వామివారికి అంకితం చేసుకుంటూ ఆ స్వామివారికి సేవలు చేసుకుంటా ఉన్నారు. అలాంటిది నువ్వు రంగరాజన్ గారి దగ్గరికి వచ్చి దాడి చేసుకుంటూ మా రామరాజ్యానికి సపోర్ట్ చేయాలి, రామరాజ్య స్థాపన సపోర్ట్ చేయాలి, మీకు వచ్చిన హుండీలలో మాకు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వాటా ఇవ్వాలి. అరే హుండీ లేదురా అంటే నీ కంచెలు ఇయ్యారు, నాకు అర్థం అవట్లే. కానీ అక్కడ హుండీ లేదు. అది మరి ఓకే రైట్. మరి అక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ ఎప్పుడైతే వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ హయాంలో ఉండ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండనో అప్పుడు ఎందుకు నువ్వు ప్రశ్నించలేకపోయినావు? అప్పుడు ఎందుకు ప్రశ్నించలేకపోయినావు అంటున్నా నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఒక బీజేపీ నాయకుడు ఒక బీజేపీ నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు, రంగరాజన్ గారు ఒక ముస్లిము ముస్లిం వచ్చిన సంథింగ్ ఏదో వాళ్ళు కార్యక్రమం నిర్వహిస్తే ఆ కార్యక్రమానికి రంగరాజన్ గారి పేర్లు ఒక ఆవును ఇచ్చేసిందని చెప్తా ఉన్నారంట. నేను చెప్తా ఉన్నా, కొంచెమైనా సిగ్గుండాలి బీజేపీ నాయకుడిని చెప్తా, నేను పేరు చెప్పను, టైం వచ్చినట్టు పేరుతో సహా చెప్తా, సిగ్గుండాలి కదా. ఆ ఆవును ఇచ్చిన కారణం ఏమున్నది అంటే ఆవును పెంచుకోమని చేయడానికి కూడా తప్పేనా? ఇప్పుడు ఎన్నో ఆవులు ఉంటాయి, వందలాది వేలాది లక్షలాది ఆవులు ఉంటాయి. మరి ఇప్పుడు ఆ ఒక్కరి ఆ ఒక్కతనే సేవ చేయలేడు కదా. ఇప్పుడు నేను పెంచుకుంటాము, ఇప్పుడు ఒక పిల్లలు లేని వారికి పిల్లలు పిల్లలు కావాలనుకుంటారు, దత్తత తీసుకుంటారు, ఎందుకు పెంచి పోషించుకున్నందుకు. అలాగే మాకు కావాలంటే ఇష్టం నాయన, మేము పెంచుకుంటామని పాపం వారిని అడిగిళ్ళు, వాళ్ళు వద్దనుకుంటే ఇచ్చిళ్ళు. అందులో తప్పేముంది? తప్పే లేదు కదా అందులో. నేను చెప్తా ఉన్నా. ఇంకొక విషయం ఇక్కడికి వస్తే, అసలు ఈ మాట తీయద్దు అనుకున్నా కానీ తీయాల్సి వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు, మీరు పొద్దుగా లేస్తే పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని అడుగుతున్నా, పొద్దుగా లేస్తే మీరు అసలు ప్రపంచంలోనే దేశంలోనే ఎక్కడ లేనటువంటి వ్యక్తిని మీరే అని, నేనే అతిపెద్ద సనాతనిని, సనాతని సనాతన ధర్మం కాపాడండి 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 అనుకుంటా పొద్దుగా లేస్తే రాత్రి వరకు పండుకునే వరకు ఒకటే మురుగుడు మురుగుతా అంటావు కదా, ఒకటే మురుగుడు అంటావు కదా, ఏడ పండుకున్నావు పవన్ కళ్యాణ్ ఇప్పుడు చెప్పు నాకు. కంపల్సరీ అడగాలి, నువ్వు అడగాల్సిన అవసరం వచ్చింది కాబట్టి అడుగుతా ఉన్నా. మీ మీద నాకు చాలా అభిమానం ఉంది, ఇది మీరంటే నాకు చాలా అభిమానం, ఇష్టం. కానీ ఈ సందర్భం వచ్చినప్పుడు ఎక్కడనో బంగ్లాదేశ్లో, ఎక్కడనో మన పక్క దేశంలో ఉన్న బా మన hindu హిందువుల మీద దాడి జరుగుతూ ఉంటే మీరు స్పందించలు, దానికి హ్యాట్సప్. కానీ మన పక్క రాష్ట్రంలో, అంటే మీ పక్క రాష్ట్రంలో ఒకప్పుడు మన కంబైండ్ స్టేటే కదా, ఇప్పుడు నీ ఇల్లు కూడా ఉంది కదా తెలంగాణలో, నువ్వు hinduism అంటావు, సనాతన ధర్మం అంటావు కదా, వారాహి అమ్మవారు పూజలు చేస్తావు, వారాహి అమ్మవారు మాల వేస్తావు, పిఠాపురంలో వారాహి అమ్మవారు మాల వేసుకొని అక్కడ ప్రజాసభలో నువ్వు మాట్లాడుకుంటా నేను అతిపెద్ద సనాతని ధర్మాన్ని పాటిస్తూ ఉంటా, సనాతన ధర్మాన్ని కాపాడండి అంటావు కదా. ఇప్పుడు ఏడమనుకున్నావు? ఇప్పుడు ఏమనుకున్నావు చెప్పు. వీడు ఏదైతే ఈ బ్యాచ్ ఉంది కదా, ఈ బ్యాచ్ ఎక్కడిదంటే టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, నైన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు, టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు, టెన్త్ క్లాస్ అయిపోయిన వాళ్ళు, చదువు మీద చదువు అబ్బక చదువు మీద చదువు అబ్బక ఎవడైతే ఊర్ల పని తిరుగుతూ ఉంటారో దోతేశాలు వేసుకుంటా ఈ వేసుకుంటా వేసుకుంటా వాళ్ళను ఈ గంజాయి బ్యాచ్ని కానివ్వండి, ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ని మొత్తం జమ చేసుకొని జమ కూర్చుకొని వాళ్ళకి ఎంతో తాగిపిచ్చి మీ ఇట్లా చేయాలరా, గుడుల మీద దాడులు చేయాలరా, అయ్యగారిని బెదిరించాలరా, బాపనులు బ్రాహ్మణులను బెదిరించాలరా, ఆ గుడిలో ఉన్న హుండీలను మనం కైవసం చేసుకోవాలరా, దా హుండీలు మొత్తం మనం లాక్కోవాలరా అని వాళ్ళకి ప్రేరేపించి, అరే వీరరాఘవరెడ్డి నేను ఒకటి అడుగుతా ఉన్నా, నువ్వు రామరాజ్యం రామరాజ్యం అంటా ఉంటావు కదా, రామరాజ్యం అనేది అసలు మన hindu సాంప్రదాయం అనేది కట్టుబాటు నీకు తెలుసా? అసలుకు మన hindu కలర్ ఏంటి? అసలుకు మన ఆంజనేయ స్వామి గుడికి పోతాం, ఏ బొట్టు పెట్టుకుంటాము? ఆరెంజ్ కలర్ బొట్టు పెట్టుకుంటాము. నీ బ్యాచ్ ఏందిరా భూషుడికే? నువ్వు వేసుకునే నీ నీ బ్యాచ్ బట్టలు వేసుకునేందిరా? ఆ బెల్టులేందిరా నక్సల్స్ పెట్టుకున్నట్టు? ఆ బెల్టులేంది, నువ్వేంది, నీ అవతారం ఏందిరా? నువ్వు దేనికి సంకేతం రా ఇదంతా నాకు అర్థం అవ్వట్లే. కానీ మెడలో మాత్రము భగవా కండలు వేసుకొని, ఆరెంజ్ కండలు వేసుకొని, నక్సల్స్ లాగా బట్టలు వేసుకొని దాడులు చేసుకుంటా వాళ్ళకి ఇరవై ఇరవై వేల రూపాయలు ఇచ్చుకుంటా నెలకు. ఇంకో విషయానికి వస్తే వీడు చట్టాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు, చట్టాలను చేతులు తీసుకుంటా అంటా ఉన్నాడు, వీడు చట్టాలను చేతులు తీసుకుంటా అంటా ఉన్నాడు. అరే వీరరాఘవరెడ్డి, నీకు ఏ సెక్షన్ తెలుసురా? నీకు తెలిసిన సెక్షన్నే ఒకటో రెండో సెక్షన్ తెలుసు, దాన్నే దాన్నే కంటిన్యూ చేసుకుంటా వాడిన సెక్షన్నే వాడుకుంటా వాడిన సెక్షన్నే వాడుకుంటా ఇవాళ కోర్టులు న్యాయస్థానాలు మొత్తము ఎక్కడ లేవు, వాళ్ళకి పైసలు కమ్ముడు పోయినాయి అని చెప్తా ఉన్నావు దుర్మార్గుడా. న్యాయస్థానం తప్పు పడతావరా నువ్వు? ఇవాళ అదే న్యాయస్థానం వల్లనే కదా నువ్వు చిప్పకూడు తింటా ఉన్నావు. ఇవాళ అదే న్యాయస్థానం వల్లనే కదా నువ్వు ఏ గతి పట్టిందో ఇవాళ నువ్వు. పాపము రంగరాజన్ గారు వాస్తవానికి చెప్పాలంటే ఎవరైతే బయట దేశాలకు వెళ్తారో చదువుల గురించి కానివ్వండి, జాబ్ల గురించి కానివ్వండి, దేని గురించైనా ఎవరికైతే వీసా ప్రాబ్లం ఉంటుందో వాళ్ళు గుడికి పోయిన తర్వాత కూడా అక్కడ ఒక్క రూపాయి తీసుకోకుండా ఆ స్వామి వారికి సేవలు చేస్తూ ఎవరైతే అక్కడ దేవుని ప్రార్థించడానికి వెళ్తుందో ఒక్క రూపాయి తీసుకోకుండా కూడా వాళ్ళకి వీసా వచ్చేటట్టు దేవుని ఆశీర్వదించి దేవుని అభిషేకం చేసుకుంటా వాళ్ళని ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఇదారా ఇలాంటి వ్యక్తి మీద లుచ్చా నువ్వు దాడులు చేస్తే నేను అడుగుతా ఉన్నా, ఈ పెద్ద పెద్ద టీవీ ఛానల్స్ ఉన్నాయి, ఈ పెద్ద పెద్ద టీవీ ఛానల్ ఏడమన్నాయి? ఇప్పుడు టీవీ నైన్ ఉంది, ఏబిఎన్ ఉంది, ఆంధ్రజ్యోతి ఉంది, వి సిక్స్ ఉంది, ఈటీవీ ఉంది, సాక్షి ఉంది. ఇంత పెద్ద పెద్ద టీవీ ఛానల్స్ ఏడబన్నా ఉన్నాయి. గా అల్లు అర్జున్ మీద గా రంగు రంగులు వేసుకొని సినిమాలలో యాక్టింగ్ చేసే ఈష ఇటు తిప్పుకుంటా ఈష ఇటు తిప్పుకుంటా రంగురంగుల మొక మొక్కల రంగులు వేసుకునే వాళ్ళు జైలుకు పోతే మాత్రము ఇరవై నాలుగు గంటలు ప్రసారాలు చేస్తూ ఉంటారు, ఇరవై నాలుగు గంటలు చూపిస్తూ ఉంటారు. మన hinduism మీద, hinduism మీద ఈ గూండాగాడు దాడి చేస్తూ ఉన్నాడు, రంగచ rangarajan గారి మీద దాడి చేస్తూ ఉన్నారు. ఇంట్లో చొరబడి ఓ గూండాయిజంలో గ్యాంగ్స్టర్ లేక చొరబడి దాడి చేస్తూ ఉంటే ఏడబడినాయి ఛానల్స్? ఎవరైనా చూపించిల్లా? ఎవరైనా చూపించిల్లా అంటా ఉన్నా. ఇంకా మీకు ఎలాంటి న్యూస్లు కావాలి? కదతో లావణ్య అంట యాక్టరు, నేను బాగా కసితోని ఉన్నా, నాకు రావాలనిపిస్తుంది, నువ్వు ఓకే అంటే నేను కసితోనే వస్తా, నువ్వు వద్దనుకుంటే నేను కసితోని రాను అని గవ్వారా లుచ్చ నా కొడుకు గవ్వి చూపెడతారా మీరు ఇరవై నాలుగు గంటలు? గలాంటి అయితే మీ టీఆర్పీ రేటింగ్స్ గురించి కావాలి. ఒక సనాతన ధర్మమైన hinduism గురించి, hinduism మీద దాడులు జరుగుతానే చూపారు. సికింద్రాబాద్ ముత్యాలమ్మ గుడి మీద దాడులు జరిగితే వాడు వాడు ఎక్కడి నుంచి వచ్చి, ముంబై నుంచి వచ్చి అమ్మవారిని ధ్వంసం చేసిండు. ధ్వంసం చేసే ప్రభుత్వము సిగ్గు చెట్లు లేకుండా, సిగ్గు లేకుండా వాడు ఏమి వాడికి మెంటల్ సర్టిఫికేట్ ఇస్తుందా? వాని దిమాగ్ పరవర్ పని చేసలేడు, వాడు మెంటలీ కరెక్ట్ కాదు, దాడి చేసిండా? అరే మరి భోషుడికి నేను అడుగుతా ఉన్నా, ప్రభుత్వాన్ని భోషుడికి అని అడుగుతా ఉన్నా, అరే మరి ముంబైలో కూడా దాడి చేసిండు కదా శివాలయం మీద, మరి వాళ్ళు ఎందుకు సర్టిఫికేట్ ఇవ్వలే మెంటలీ వీడు హ్యాండిక్యాప్డ్ అని? అది ఇదే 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 సంఘటన ఏదో చర్చిలో కానీ ఏదో మస్జిద్లో కానీ జరుగుతూ ఉంటే ఇప్పుడు మొత్తం గందరగోళం అయిపోకపోతున్నా దేశంలో మొత్తం. ఇదే పెద్ద పెద్ద టీవీ ఛానల్స్ దాన్ని ఇరవై నాలుగు గంటలు ప్రసారం చేయకపోతున్నా. ఇప్పుడున్న టీవీ ఛానల్స్ చెప్తా పెద్ద పెద్ద టీవీ ఛానల్ అడుగుతా ఉన్నా, ఏదో ఒక చిన్న ఇష్యూ కాగానే దాన్ని డెబిట్ల మీద డెబిట్లు పెట్టి, డెబిట్ల మీద డెబిట్లు పెట్టి వీడిని వాడిని అట్టంగాని లొట్టంగాని అందరిని పిలిపించి డిబేట్ల మీద డిబేట్లు పెట్టిపించి మాట్లాడుతూ ఉంటారు. ఏ టీ ఫైవ్ మూర్తి ఎడమనుకున్నావు, ఏ రాధాకృష్ణ ఎడమనుకున్నావు, మిమ్మల్ని అడుగుతా ఉన్నా. వి సిక్స్ వివేక్ గడ్డ వివేక్ ఎక్కడ అనుకున్నావు నువ్వు? మీకు గుర్తుకొస్తలేవేవి? నువ్వు బీజేపీలో కదా ఒక ఒకనొకప్పుడు నువ్వు హిందువే కదా, మూర్తి నువ్వు హిందువే కదా, రాధాకృష్ణ నువ్వు హిందువే కదా. సనాతన ధర్మం మీద rangarajan గారి మీద దాడి జరుగుతూ ఉంటే ఏడమనుకు ఎందుకు చూపిస్తలేరు మీరు? అరే ఎవరు పడితే వానికి అలవాటు అయిపోయింది hinduism మీద రావడం, గుళ్ళ మీద దాడి చేయడం, హిందువుల మీద దాడి చేయడం. వాడు వాడు లుచ్చనా కొడుకు వస్తాడు, వాడు బైరి నరేష్ గాడు అయ్యప్ప స్వాముల మీద, అయ్యప్ప అయ్యప్ప మీద వాడు గలీజ్గా మాట్లాడుతూ ఉంటాడు. ఎవర్రా ఏ తుట్ల వంకాయలు మీరు నాకు అర్థమవుతలేదు. కానీ మీకు ఆషామాషిగా దొరికిన మారా మా hinduism అంటే, hindu hindu దేవుళ్ళు అంటే?
నేను చెప్తా ఉన్నా hindu ప్రజలారా, hindu ప్రజలారా నేను చెప్తా ఉన్నా ఒకటే, ఏ నా కొడుకైనా సరే hinduism మీద కానీ hindu గుళ్ళ మీద కానీ ఎవరు దాడి చేసిన నేను చెప్తా ఉన్నా కదా, వాడిని తొక్కి పండబెట్టండి భూమిలకు. నేను చెప్తా ఉన్నా కదా, ఏ పోలీస్ వ్యవస్థ కూడా మనకు హిందూయిజానికి సపోర్ట్ చేసేటట్టు లేదు. ఎందుకంటే వాళ్ళ తప్పు వాళ్ళది కాదు, ప్రభుత్వాలది. ప్రభుత్వాలను వాళ్ళ పోలీసుల చేలు కట్టేస్తూ ఉన్నాయి, ప్రభుత్వాలు వాళ్ళ పోలీసుల చేలు కట్టేస్తూ ఉన్నాయి. ఇది మీరు నిజంగా నాకు గుండె మీద చేసుకొని చెప్పండి, మీరు చర్చిల మీద కానీ మస్జిద్ల మీద దాడులు జరిగేది ఉంటే మీరు ఊకునేవారా? ఇది నేను చెప్తా ఉన్న ప్రజలారా, ఇప్పటికే చెప్పేసిన నేను, hinduism మీద కానివ్వండి, ఇప్పుడు చెప్తా ఉన్నా ఈనా కొడుకుని వదిలేసేది లేదు. ఈనా ఈనా కొడుకుని వీర రాఘవరెడ్డి దొంగ ఎవరైతున్నాడో వీడిని వదిలేసేది లేదు, వదిలే ప్రసక్తే లేదు. రంగరాజన్ గారికి న్యాయం జరగాలి, అలాగే రంగరాజన్ గారికి ప్రొటెక్షన్ ఇవ్వాలని నేను కోరుతా ఉన్నా తెలంగాణ ప్రభుత్వం తరపున. రంగరాజన్ గారికి అలాగే రంగరాజన్ గారి కుటుంబానికి వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాలి, పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలి అని కోరుతూ, వీడిని వీడి సంస్థ ఏంది, వీడేంది, వీని కథ ఏంది, వీడు ఎక్కడి నుంచి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నాడు, వీడి కింద డబ్బులు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి, వీడు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకానొకప్పుడు వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఉంటే అక్కడ ప్రశ్నించిన దద్దమ్మ దొంగ నా కొడుకు కొన్ని వందల వేల గుళ్ళు ధ్వంసమైతే, ఇప్పుడు మన తెలంగాణకు వచ్చి తెలంగాణలో ఉన్న చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడైన వెంకటేశ్వర స్వామి వారికి అర్చకుల మీద దాడి చేస్తూ ఉంటే చూస్తూ కూర్చునే ప్రసక్తి లేదు. కంపల్సరీని అడుగుతా ఉన్నా మా pr tv telangana తరపున, hinduism తరపున, హైందవ ధర్మం తరపున, వీడిని మళ్ళీ జీవితంలో జీవితంలో మళ్ళీ హిందువుల మీద హిందువుల మీద చెయ్యి వేయాలంటే కదా కొడుకు ఉచ్చబోసుకోవాలి. నేను చెప్తా ఉన్నా, వీని సంస్థ మీద మీరు ఎంక్వైరీ చేపట్టండి. ఒక్కొక్కరికి ఇరవై ఇరవై వేల రూపాయలు అంటే ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, ఒక గ్రామంలో ఒక పది మందికి ఇరవై ఇరవై వేల రూపాయలు అన్నా కూడా రెండు లక్షల రూపాయలు ఎక్కడ తెలుస్తా ఉంది నెలకు వీనికి? ఏ ఐఏఎస్ ఐఏఎస్ వాళ్ళు ఇస్తా ఉన్నారు? ఏ దేశం మనుషులు వస్తూ ఉన్నాయి? ఏ సంస్థలు ఇస్తూ ఉన్నాయి వీనికి? ఏ బ్యాచ్ ఇస్తా ఉన్నది hindu మీద దాడి చేయమని? రైట్, ఇది ప్రజలారా, వీడిని మాత్రం వదిలే ప్రసక్తే లేదు. కానీ మన రంగరాజన్ గారిని, వారి కుటుంబాన్ని, మన కలియుగ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి గారిని, ఆ గుడిని కాపాడుకునే ధర్మం కాపాడు మనం కాపాడుకోవాలి, కాపాడుకొని తీరాలి. సో ఇది ప్రజలారా, చూస్తూ ఉండండి pr tv telangana. నేను మీ పామురోగు. Thank you.